Welcome to M G nine news. Telangana state Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం సారపాక గోదావరి నదిపై రెండవ వంతెన ప్రారంభోత్సవం చేసిన జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక ఆలా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక మధ్యలో గోదావరిపై నూతన రెండవ బ్రిడ్జి నిర్మాణం పూర్తయిన సందర్భంగా ప్రజలు దశాబ్దం నుండి ఎదురు చూస్తున్న రోజు ఈ రోజు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించిన జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా. ఈ గోదావరి బ్రిడ్జి ప్రజలకు అందుబాటులోకి రావడం పట్ల ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా S P Rohit Raj, Bhadrachalam I T D A P O Prateek Jain, A S P Paritosh Pankaj తదితరులు. తెలంగాణ స్టేట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎంజీ నైన్ టీవీ న్యూస్ పినపాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ షేక్ ముజాఫర్.
ఇది మొత్తం this is how
One point two seven point
one point seven point five meters seven point five meter including footpath
seven point five Other than footpath. Total width outer to outer twelve meter.
Twelve
Two and half meters, two and half meters.
Successful ఇప్పుడు కంప్లీట్ చేశారు.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. రఘునందన పరబ్రహ్మణే నమః. అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. ఓం నారాయణ బొట్టు పెట్టు. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
Check check check.
ఊర్ధపుండ్రాన్ ధారయామి, శ్రీచందనం సమర్పయామి. కొద్ది పసుపు కుంకుమ. ఊర్ధపుండ్రాన్ ధారయామి, శ్రీచందనం సమర్పయామి. గంధద్వారాంధరాదృశాం పుష్టాంకరీషిణీం
ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
ఓం ఆయనే దే పరాయణే దుర్వా ఆ, ఓకే.
ఆరోహంతు పుష్పిణీః తదాశ పుండరీకాని సముద్రస్య గృహాయిమే.
స్వామివారికి వేసేయండి. పైనుంచి వేసేయండి. ఓం కేశవాయం నారాయణం మాధవాయం గోవిందాయం విష్ణువాయం సూతనాయం త్రివిక్రమాయం వామనాయం చతురాం చికేశాం పద్మనాభయం వాసుదేవాయం సంకర్షణం అచ్యుతాం జనార్దనం ఉపేంద్రాయం హరే నమః.
దామోదరాయ
శ్రీకృష్ణాయ నమః. సీతా మహాలక్ష్మీ నమః. శ్రీం శ్రీయే నమః. భూం భూమ్యే నమః. నీం నీళాయ నమః. సుమిత్రానందవర్ధనాయ నమః. లక్ష్మణాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
ఘ్రాపయామి.
ఓం భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం.
జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం.
మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సాయాస్తు మంగళం.
శాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైः కృతాయాస్తు మంగళం.
గోవిందా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
मैडम जरा सेंटर सेंटर हो जाना मैडम, ब्रिज सेंटर।
కొద్దిగా కొంచెం సెంటర్ కూర్చోండి మేడం. కొబ్బరికాయలు సార్ వాళ్ళకి అందరి తల కొబ్బరికాయలు తిప్పేసి కొద్దిగా మీరు కొద్దిగా మీరు తీసుకుని దారి ఇవ్వండి, కొద్దిగా ఓపెన్ కట్ట కొద్దిగా మధ్యలో చేసేసి కింద కొట్టేసాను మేడం.
జరగాలి.
ఓకే,
కొద్దిగా
కూర్చో కొంచెం ఒక్క అడుగు
కొట్టేసి ఇక్కడ వదిలేసాను అంతే.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో
కూర్చో, ఒక అడుగు.
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
బాగున్నారా? మళ్ళీ కొంచెం కొంచెం ఒక్క అడుగు, ఒక్క అడుగు.
ఇంట్లో పని చేసిన మంచి ఇవ్వాలండి, వాళ్ళకి బృందంగా ఇవ్వాలి.
జై శ్రీరామ్.
మన ఇది N H thirty from Vijayawada to Jagdalpur మీద మన high level bridge at Godavari inauguration చేయడం జరిగింది. ఇది వన్ సిక్స్టీ సిక్స్ కిలోమీటర్స్లో ఉన్న ఈ బ్రిడ్జ్ గోదావరి మీద టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ చేసి ఇప్పుడు మేము కంప్లీట్ జరిగింది. ఆఫ్టర్ మచ్ ఆఫ్ ఈజు సక్సెస్ఫుల్గా ఇది ఇనాగ్రేట్ చేసుకున్నాము. ఈ బ్రిడ్జ్ టూ పాయింట్ త్రీ కిలోమీటర్స్ లెంత్లో బ్రిడ్జ్ వచ్చేసి one point two kilometers, approaches వచ్చేసి remaining of the area. Bridge width వచ్చేసి twelve meters and the road width seven point five meters and the remaining. So ఇది మేము హై లెవెల్ బ్రిడ్జ్ అనేది ఇనాగ్రేషన్ చేసుకున్నాము. ఏదైతే మనకి ఈరోజు ఇప్పుడు సెవెంటీన్త్ ఎయిటీన్త్ రోజు ఉండే శ్రీరామనవమి ఉత్సవాల కోసం వచ్చే మోర్ ట్రాఫిక్, మోర్ వెహికల్స్ కోసం ఇది చాలా ఫాస్ట్గా ఇది ఈ టూ త్రీ మంత్స్లో మేము కంప్లీట్ చేసుకొని సరిగ్గా శ్రీరామనవమి మొత్తం ఇది ఈరోజు ఇనాగ్రేట్ చేసుకొని వచ్చే మన డివోటీస్కి కానీ వచ్చే మిగతా జిల్లాల నుంచి, మిగతా రాష్ట్రాల నుంచి వచ్చే ప్రజలకి ఏమీ అసౌకర్యం కలగకుండా ఈ బ్రిడ్జ్ని ఈరోజు జనాల కోసం ఇనాగ్రేట్ చేయడం జరిగింది. Thank you.